ఈ భూమి మీద బ్రతికిన్నంత కాలం మనం దేవుని ఎందుకు నమ్మాలి అని అంటే, దేవుడు నాకు ఇల్లు ఇచ్చాడండి, దేవుడు నాకు పొలాలు ఇచ్చాడండి, దేవుడు నాకు ఆస్తిని ఇచ్చాడండి, ఐశ్వర్యాన్ని ఇచ్చాడండి, సంపదని ఇచ్చాడండి. దేని కొరకు భౌతికంగా మనం ఎప్పుడు కూడా దేవుని మనం నమ్మకూడదు. మనం ఎలా నమ్మాలి అని అంటే ఆత్మీయంగానే మనం నమ్మాలి. దేవుడు నాకు ఆత్మనిచ్చాడు, తనలోని ఆత్మను నాకు దయచేశాడు. ఇదిగో ఈ భూమి మీద బ్రతుకుటకు నాకు బ్రతుకునిచ్చాడు, ఊపిరినిచ్చాడు, నన్ను చలిస్తున్నాడు, నాకు ఉనికి కలిగించేలాగా ఆయన ఉంచుతున్నాడు. కాబట్టి నేను దేవుణ్ణి తెలుసుకోవాలి. ఇదిగో వీటన్నిటి వెనుక ఉన్నది ఎవరో తెలుసుకోవాలి. ఆయన గురించి మనం తెలుసుకోవాలి అనుకుంటే ఆయన మనస్సు అయినటువంటి బైబిల్ని మనం పరిశీలించాలి. ఇలా పరిశీలిస్తున్నప్పుడు ఇదిలో యేసుక్రీస్తుల వారి మార్గం అని మనం తెలుసుకున్నప్పుడు, బైబిల్ని చదువుతూ యేసుక్రీస్తుల వారి మార్గంలో మనం నడుచుకుంటున్నప్పుడు ఖచ్చితంగా మనం దేవుడున్న లోకానికి మనం చేరుకుంటాం.